విశాఖ రైల్వే జోన్ సరే, ప్రత్యేక హోదా మాటేమిటని మాజీ ఎంపీ, ఏపీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి Tulsi Reddy ప్రశ్నించారు. కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉండి ఉంటే ఎప్పుడో రైల్వే జోన్ వచ్చేదని ఆయన తెలిపారు. విభజన చట్టంలోని మిగతా హామీల అధీగతి లేదని విమర్శించారు Tulsi Reddy. ప్రస్తుత పార్లమెంట్ సమావేశాల్లోనే ప్రత్యేక హోదాపై ప్రకటన చేయాలని, kadapa లో ఉక్కు పరిశ్రమ, సీమ, ఉత్తరాంధ్రాలకు బుందేల్ఖండ్ తరహాలో ప్రత్యేక అభివృద్ధి ప్యాకేజీలు ప్రకటించాలన్నారు.
ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో 13వ షెడ్యూల్లో పేర్కొన్న విధంగా విశాఖ కేంద్రంగా నూతన దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం హర్షణీయం. వాస్తవంగా అయితే కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉంటే ఇది ఎప్పుడో 10 ఏళ్ల కిందటనే విశాఖ కేంద్రంగా నూతన రైల్వే జోన్ వచ్చి ఉండేది. కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి రావడంతో ఇది ఇన్నాళ్ళు అమలుకు నోచుకోలేదు. బీజేపీ నిర్లక్ష్యం, ప్రాంతీయ పార్టీల చేతగానితనంతో ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. ఏది ఏమైనప్పటికీ ఆలస్యంగానైనా సరే ఇప్పటికైనా విశాఖ కేంద్రంగా నూతన దక్షిణ కోస్తా రైల్వే జోన్ ఏర్పాటు చేయాలని కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం నిర్ణయించడం, అందుకు తగ్గ సన్నాహాలు చేయడం సంతోషదాయకం. ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవ